ఫ్రెండ్స్, 10 రూపీస్ సోపు, బట్టలు ఉతికే సోపు, ఏ సోపు అయినా పర్వాలా, ఆ 10 రూపీస్ సోపు ఉంటే చాలు. మీకు వాషింగ్ మిషన్లో యూస్ చేసే లిక్విడ్ అయితే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలాగా అనేది ఈ వీడియోలో చూసేద్దాము. దీనికి 10 రూపీస్ సోప్ అయితే తీసుకున్నాము. ఇంకా దీనికి 1 లీటర్ మనం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి 1 లీటర్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. నెక్స్ట్ సాఫ్ట్ టచ్ తీసుకున్నాము. కంఫర్ట్, సాఫ్ట్ ఏదైనా తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ సోపునైతే ఇట్లా కొబ్బరి తురుముతారు కదా, దానిలో అయితే తురిమేసుకోవాలి. తురుముకుంటే మనకి తొందరగా వర్క్ అనేది అయిపోతుంది అనమాట. లిక్విడ్ అనేది ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఇంకా మన 1 లీటర్కి హాఫ్ కప్పు కంఫర్ట్ అయినా సాఫ్ట్ టచ్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. 1 రూపీది మేము ఇంకా క్లినిక్ షాంపూ అయితే తీసుకున్నాము. 10 రూపీస్ బట్టలు ఉతికే సోపు, ఇంకా 1 రూపీ షాంపూ, ఇంకా 2 రూపీస్ది కంఫర్ట్ ప్యాకెట్ బయట షాపులో అమ్ముతారు కదా, అవైతే తీసుకొని చేయొచ్చు. ఇంకా సోప్ అంతా మనం కోరేసేసాం కదా, కోరేసి పక్కన పెట్టేసి ఇంకా 1 లీటర్ వాటర్ని అయితే తీసుకొని దాన్ని అయితే బాగా బాగా మరగబెట్టాలన్నమాట. బాయిల్ అయ్యేదాకా బాగా పొగలు పొగలు అయ్యే వరకు బాగా మరగబెట్టాలి. పొగలు వచ్చాక ఇంకా మనం కోరాం కదా సోపుది ఇంకా దీనిలో వేసేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి వాటర్ హాట్ వాటర్లో వేసి సోపుని ఇట్లా తిప్పుతుంటేనే చూసారా నురగ అనేది ఎలా వస్తుందో. తర్వాత అదంతా అయిపోయాక ఇంకా క్లినిక్ ప్లస్ ఉంది కదా షాంపూ, మీరు ఏదో షాంపూనైనా తీసుకోవచ్చు. మేమైతే క్లినిక్ ప్లస్ని అయితే తీసుకున్నాము. అది వాడేసి అది వేసేసి మళ్ళీ ఒకసారి అయితే తిప్పాలి. తర్వాత ఇంకా మేము సాఫ్ట్ టచ్ అయితే హాఫ్ కప్ అయితే తీసుకున్నాము. తీసి ఇంకా మొత్తం అయితే మిక్స్ చేసేసుకున్నాం అనమాట. మిక్స్ చేసేసుకుంటే తర్వాత ఇది ఎలా యూజ్ అవుతుందో ఏంటనేది కూడా మీకు చూపించాలి కదా. చూడండి ఎంత నురగ అనేది అంత వస్తుందో. మనకి బయట కొనాలంటే 150 దాకా ఉంటుంది లిక్విడ్ అనేది. అదే ఇంట్లోనే చూసారా, మ్యాక్సిమం మాకు 13 రూపీస్ అయ్యింది అంతే. 10 రూపీస్ సోపు, 1 రూపీ క్లీన్ అనేది సేవ్ చేయొచ్చు అనమాట. మనకి సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది, మనంతటికి మనమే చేసామన్న ఇది ఉంటుంది అనమాట.
ఇంకా ఒక కప్ అయితే తీసుకొని మేము ఆల్రెడీ మార్నింగ్ బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసాము. ఇవి ఇంకా స్నానం చేశాక కొన్ని బట్టలు ఉన్నాయి, అవి మీకు చూపించాలి అని చెప్పేసేసి ఎలా వచ్చిందో ఏంటనేది ఆ బట్టలను అయితే ఉతికేసి కుమ్మేసేసి చూపిస్తాం అనమాట. 1 కప్పు వేసేసి అట్లా ట్యాప్ వస్తేనే చూసారా ఎంత నురగ వస్తుందో మనకి. బయట తీసుకొచ్చిన లిక్విడ్ ఎలా వర్క్ చేస్తుందో ఇది కూడా అలాగే వర్క్ చేసింది. స్మెల్ కూడా మనం షాంపూ ఇంకా soap smell, shampoo smell, soft touch smell, ఈ మూడు స్మెల్ కలిపి చాలా బాగా స్మెల్ అయితే మంచి గుడ్ స్మెల్ వస్తుందన్నమాట. చాలా బాగా అనిపించింది. నురగ చూసారా, మేము ఇంకా మామూలు వాటర్ కుమ్మినా సరే మనకి నురగ అనేది వస్తుందన్నమాట. అంటే మనం చేసింది సక్సెస్ అయిందని అర్థం. మీరు కూడా ఇంట్లో చక్కగా ఇంకా బయట వెళ్ళి లిక్విడ్ 150 రూపీస్తో కొనే బదులు ఇంట్లోనే మనం చేసుకుంటే మనకి మనీ అనేది కొంచెం సేవ్ చేయొచ్చు అనమాట. కుమ్మేస్తారే మనం బయట వర్క్ చేసే వాళ్ళకంటే, పొలాల పనికి వెళ్ళే వాళ్ళకంటే మురికిగా ఉంటాయి, కానీ ఇంట్లో ఉండే వాళ్ళకి అనుకోండి వాళ్ళకి కాబట్టి మామూలుగా ఒకసారి లిక్విడ్ వేసేసి వాటర్లో దానిలో కుమ్మేసేసి అయితే కుమ్మేసేసి ఇంకా మంచి వాటర్లో అయితే ఇంకా 2 టైమ్స్ అయితే వాష్ చేసేసి ఇంకా ఆరేస్తున్నాం అనమాట. ఇవన్నీ అంతకుముందు మార్నింగ్ ఆరేసినవి ఆరిపోతే తీసేసాము. ఇవైతే ఇప్పుడు మేము చేసిన లిక్విడ్లు అయితే కుమ్మేసి ఆరేసామన్నమాట. మంచి స్మెల్ అయితే వస్తున్నాయి. లిక్విడ్ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.